డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం కుంభమేళా గురించి చెప్పుకుందాం. పవిత్రమైన నదుల్లో స్నానాలు చేస్తే పుణ్యం వస్తుంది అని ఒక సంప్రదాయం మనకి ఉన్నది భారతదేశంలో. ఈ కుంభమేళాలో చా స్నానం చేయడానికి చాలామంది ఉత్సాహంగా కూడా వెళ్తూ ఉంటారు. అయితే ఈ కుంభమేళా అనేది అసలు ఎప్పుడు ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది అనే విషయాల్ని నేను మీకు తెలియజేస్తాను. ప్రాచీన కాలంలో గ్రీకు దేశం నుంచి మెగస్తనీస్ అని ఒక రాయబారిగా వచ్చాడు, ఒక యాత్రికుడు వచ్చాడు. ఆయన తన యొక్క ఆత్మకథలో ఒక విషయాన్ని రాసుకున్నారనమాట. అంటే క్రీస్తుకి ముందే మూడు వందల రెండో సంవత్సరంలో కుంభమేళ ఈ భారతదేశంలో జరిగింది అని చెప్పి గ్రీకు నుంచి వచ్చిన యాత్రికుడు, చారిత్రకుడు అయినటువంటి మెగస్తనీసు తన ఆత్మకథలో ప్రస్తావన చేయడం జరిగింది. కనుక కుంభమేళాలు అనేటువంటివి అతి ప్రాచీన కాలం నుండి కూడా మనకి ఉన్నాయి అనేది తెలుస్తుంది. తరువాత కాలంలో విన్సెంట్ స్మిత్ అనేటువంటి ఒకానొక ఆంగ్లేయుడు తన చారిత్రక గ్రంథంలో భారతదేశాన్ని గురించి వర్ణించడం జరిగింది. దాంట్లో ఏం చెప్తున్నారంటే, క్రీస్తు శకం ఆరు వందల నలభై నాలుగు సుమారు ఆ ప్రాంతంలో కుంభమేళా జరిగింది, నేను పాల్గొన్నాను, అనేక మంది వచ్చారు అని చెప్పి ఆయన రాయటం జరిగింది.
అయితే ఆ సమయంలో రాశాడు ఆయన, హర్షవర్ధనుడు అనేటువంటి రాజు కన్యాకుమారిని రాజధానిగా చేసుకుని మన దేశాన్ని పరిపాలన చేశాడు. ఆ సమయంలో అందరి మధ్యలో కూడా ఐకమత్యాన్ని సృష్టించాలని ఇటు హిందూ ధర్మాన్ని, బౌద్ధ ధర్మాన్ని అన్నింటినీ కూడా ఆయన ఆదరిస్తూ సభలు ఏర్పాటు చేశాడు. అంటే సమరసభావంతో అందరూ కలిసి జీవించండి, ఎవరు చెప్పినా మంచే కదా అని చెప్పి సమన్వయం చేయడానికి సభలు నిర్వహించేవాడు. ప్రతి ఐదు సంవత్సరాలకి కూడా ఆయన దాచిన డబ్బంతా తీసుకొచ్చి దాన ధర్మాల కింద ఖర్చు పెట్టేసేవాడు ఆయన ఆ యాత్రికుడు ఆ సమయంలో అనమాట. అలా హర్షవర్ధనుడు చేసేవాడు. అయితే ఆయన కాలంలో కూడా కుంభమేళా జరిగిందని, అది విన్సెంట్ స్మిత్ అనేటువంటి ఒకానొక చరి చారిత్రక గ్రంథాలు రాసే ఆయన తన గ్రంథంలో వ్రాయటం జరిగింది. కనుక అప్పటి నుంచి కూడా అవిచ్ఛిన్నంగా సాగుతూ వస్తుంది. ఎడతెరిపి లేకుండా ఈ ఉత్సవాలు భారతదేశంలో జరుగుతూ వస్తున్నాయి. సరే, ఇది పక్కన పెడదాం. అయితే ఈ కుంభమేళాలో అమెరికాలో ఉన్నటువంటి ప్రఖ్యాతమైనటువంటి హాస్య రచయిత రూజ్వెల్ట్ అని ఉన్నాడు. ఆయన ఈ కుంభమేళాకి వచ్చి అక్కడ ఆ పవిత్రమైనటువంటి గంగా యమున ఆ నదులకి ఈ కుంభమేళాలో ఆయన పాలు నివేదనంగా చేశాడనమాట. అలా అప్పటి నుండి కూడా ఇది సాగుతూ వస్తుంది. అసలు ఈ కుంభమేళా అంటే ఏమిటి అనే దాని విషయంలో ఒక అవగాహన కలిగించడం కోసం నేను చెబుతున్నాను. ఏంటంటే కొన్ని గ్రహ లక్షణాలు ఉంటాయి. ఫలానా గ్రహం అక్కడ ఉండి ఫలానా గ్రహం ఈ రాశిలో ఉంటే కుంభమేళా జరుగుతుంది. ఇలా మూడు నాలుగు రకాలుగా కుంభమేళా నిర్ణయించాడు. ప్రస్తుతం ఏంటంటే బృహస్పతి అనే గ్రహం గురుగ్రహం వృషభంలో ఉంటూ, తరువాత సూర్యుడు కుంభరాశిలో ఉన్నటువంటి సమయంలో ఈ మహాకుంభమేళా అనేటువంటిది చెయ్యాలి అని మనకి తెలుస్తుంది అన్నమాట. సహజంగా ఈ కుంభమేళా అనేటువంటిది ఏ రకంగా ఏర్పడుతుంది అంటే ఒక కథ కూడా మనకి పురాణాల్లో కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏంటంటే పూర్వకాలంలో కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు ఉండేవాళ్ళు, వినత కద్రువ అనేవాళ్ళు.
కద్రువ సంతానం అంతానేమో సర్పాలు, వినత యొక్క సంతానమేమో గరుత్మంతుడు. ఒక రోజున ఈ కద్రువ వినత అనే వాళ్ళిద్దరూ కూడా ఒక సముద్ర తీరంలో విహరిస్తూ ఉన్నారన్నమాట. సాయంకాలం పూట చల్లగా సంచరిస్తూ ఉండగా దూరంగా ఒక గుర్రం కనిపించింది. ఆ గుర్రం యొక్క తో అది తెల్లగా ఉన్నటువంటి గుర్రం. ఆ గుర్రం యొక్క తోక తెల్లగా ఉంటుంది అని ఒకళ్ళంటే కాదు, నల్లగా ఉందని ఒకళ్ళు వాదించుకున్నారు. ఈ వాదించుకున్న తర్వాత వాళ్ళు పందెం వేసుకున్నారు. ఎవరు గెలిస్తే ఆ గెలిచిన వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళు దాసిగా ఉండాలి అని వాళ్ళు పందెం ఏర్పాటు చేసుకున్నారు. ఈలోగా సరే అనుకున్నారు, దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకున్నారు. ఈలోగా కద్రువ ఏం చేసిందంటే తన కుమారులైనటువంటి సర్పాలందరినీ పిలిచి, నేను ఇలా ఇక్కడ వాదించాను, మీ అందరూ వెళ్ళి ఆ తో ఆ గుర్రం యొక్క తోకకి చుట్టుకుని ఉండండి, నల్లగా కనిపిస్తుంది, అప్పుడు నేను గెలుస్తాను అని చెప్పింది. వాటిల్లో కొన్ని సర్పాలు అంగీకరించాల, ఇట్లా మేము చెయ్యం, ఇలాంటిది, ఇది అధర్మం అని చెప్పి అవి చేయలే, వెళ్ళిపోయింది. కొందరు మాత్రము తల్లి చెప్పింది అనుకుని ఏంటంటే ఈ పొరపాటు చేయడం కోసం వెళ్ళి చుట్టుకున్నాయి ఆ తోకకి. కానీ దగ్గర చూసేసరికి ఏమనిపించింది, తోక నల్లగా, గుర్రం అంతా తెల్లగా ఉండి తోక నల్లగా ఉందంటే నేనే గెలిచానని కద్రు అంది. సరే అని వినత ఓడిపోయింది. అక్కడి నుంచి వినత అనే ఆవిడ కద్రు అనే ఆవిడికి దాసిగా ఉంటూ వచ్చింది. ఇలా చాలా కాలం జరిగిన తర్వాత ఈ వినత యొక్క కుమారుడు గరుత్మంతుడు. ఆయన అడిగాడు, అమ్మా ఎంతకాలం ఇలాగా నువ్వు దాసిగా ఉండాలి, ఎంతకాలం ఇలా చాకరీ చేస్తూ ఉండాలి అంటే ఇలా ఇలా పందెం వేసుకున్నాను అయినా ఇలా అయిపోయింది. మరి అయితే దానికి ఏదో ఒక నివారణ ఉంటుంది కదా, ఈ దాస్యం నుంచి విముక్తి కలగడానికి ఏం చేయాలి అని అడిగితే అప్పుడు చెప్పింది కద్రు అని కనుక్కుని, అమృతం తీసుకుని వచ్చినట్టయితే నిన్ను దాస్యం నుంచి విముక్తి చేయిస్తాను, నువ్వు స్వేచ్ఛగా ఉండవచ్చు అని కద్రు అని చెప్పింది. ఆ మాటే వినత గరుత్మంతుడికి చెబితే గరుత్మంతుడు వెళ్ళి ఆ దేవలోకానికి వెళ్ళి అమృతాన్ని అంతటినీ కూడా ఒక కుండలో తీసుకొస్తున్నాడు. తీసుకొస్తూ ఉండగా మార్గమధ్యంలో వాసుకి అని ఒక పెద్ద సర్పం అనమాట. ఆయన ఏం చేశాడంటే వాసుకి అనే సర్పం వచ్చి ఈ అమృతాన్ని లాక్కోవడం కోసం ప్రయత్నం చేశాడు. గరుత్మంతుడేమో ఇవ్వరంటూ ఉంటాం, ఆయన లాక్కుంటూ ఉంటాం, ఇట్టా మూడు నాలుగు నాలుగు సార్లు జరిగింది. ఈ నాలుగు సార్లు జరిగినప్పుడు ఏంటంటే ఆ కలశంలో నుంచి అమృతం అనేది నాలుగు స్థలాల్లో చుక్కలుగా పడిందనమాట. నాలుగోసారి కూడా ఆయన లాక్కోపోతే గరుత్మంతుడు ఇవ్వలేదు. చివరికి వాసుకి వెళ్ళిపోయాడు. గరుత్మంతుడు ఆ అమృతాన్ని తీసుకొచ్చి తల్లికి ఇచ్చేశాడు. తల్లి ఆ అమృతాన్ని కాస్త వాళ్ళకి ఇచ్చి ఆ దాస్యం నుంచి విముక్తురాలు అయిపోయింది. సరే, భారత కథ అలా సాగిపోతూ వచ్చిందనమాట.
అయితే ఆ సందర్భంలో ఈ నాలుగు చుక్కలు అమృతం ఈ నాలుగు చోట్ల పడ్డాయి. ఒకటి ప్రయాగ, నాసిక్కు, ఇప్పుడు ఈ ప్రయాగరాజు, ఉజ్జయిని, ఇలాంటి నాలుగు ప్రదేశాల్లో నాలుగు రకాలుగాను ఆ చుక్కలు పడ్డాయి అన్నమాట. అందుకని ఈ నాలుగు స్థలాల్లోనూ కూడా పవిత్రమైనటువంటి భావనతోటి కుంభమేళాని నిర్వహిస్తూ ఉంటారన్నమాట. అయితే ఈ నాలుగు స్థలాల్లోనూ నియమాలు ఉన్నాయి. సూర్యుడు ఆ రాశిలో ఉంటే, గురుడు ఈ రాశిలో ఉంటే ఇక్కడ, ఇలా ఉంటే అక్కడ, ఇలా నాలుగు రకాలుగా విభాగాలు చెప్పారనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే బృహస్పతి వృషభ రాశిలోనూ అలాగే రవి కుంభరాశిలోనూ సంచరిస్తూ ఉండగా ఇక్కడ చేయాలి అని ఉండడం బట్టి ఇదిగో ఇక్కడ ఈ కుంభమేళా అనేది జరుగుతూ వచ్చింది. సహజంగా బృహస్పతి మొత్తం పన్నెండు రాశులు తిరగడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఒక్కొక్క రాశిలో సంవత్సరం ఉంటాడు. అందుకని వచ్చిన రాశిలోకి మళ్ళీ రావటానికి పన్నెండు సంవత్సరాల కాలం పడుతుంది కనుక పన్నెండు సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ కుంభమేళా జరుగుతున్నప్పుడు ఒక్కొక్క రాశిలో సంచారం వల్ల అవి ఏర్పడుతూ ఉంటుంది. ఆ సమయంలో ఏవో కొన్ని పవిత్రమైన స్నానాలు చేయటం, దానాలు చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారన్నమాట. ప్రధానంగా ఇక్కడ చెప్పినటువంటిది ఏమిటి అంటే లక్షణం ఒకటి ఉంది. ఆ రోజున ఆ స్నానానికి వెళ్ళిన వాళ్ళు ఉసిరికాయలు దానం చేయాలని, తర్వాత చక్కగా నూనె రాసుకుని ఒంటికి స్నానం చేయాలని, సూర్యరశ్మి పడుతూ ఉండగా ఒంటికి నూనె రాసుకుని ఆ నదిలో స్నానం చేయాలని, కొంతసేపు సూర్యరశ్మి స్నానం చేయాలని, ఉసిరిక పళ్ళు బాగా దానం చేయాలని. అంటే ఈ మాఘమాసంలో సహజంగా రవి కుంభంలోకి రావటం అంటే మాఘమాసంలోనే వస్తుంది, సహజంగా ఉసిరికాయలు వచ్చేటువంటి సమయం అనమాట. అందుకని అవి దానాలు చేయాలని మనకి పురాణ గ్రంథాల ద్వారా తెలుస్తుందన్నమాట. అయితే ప్రాచీన కాలంలో ఏంటంటే ఇంత ఇంతమంది జనం లేరు, అందుకని వాళ్ళందరూ ఉత్సాహంగా వెళ్ళేవారు అనమాట. మరి ఆధునిక కాలంలో ఎన్ని సౌకర్యాలు అయితే పెరిగినాయి కానీ మరి అక్కడ చాలామంది జనం ఉండేసరికి చాలా జాగ్రత్తగా వెళ్ళవలసిన అవసరం ఉంటుందన్నమాట. ఒకవేళ వీటికి వెళ్ళలేకపోయినా మళ్ళీ మనకి పుష్కరాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి కనుక ప్రతి సంవత్సరం ఒక నదికి వస్తుంటాయి, అది పన్నెండు రోజులు ఉంటాయి. మొదట్లో పన్నెండు రోజులు ఉంటాయి, తర్వాత తర్వాత చివరిలో పన్నెండు రోజులు ఉంటాయి, తర్వాత ప్రతిరోజు కూడా సంవత్సరంలో మధ్యాహ్నం సమయంలో రెండు గడియల కాలం పవిత్రము అని చెప్పారు కనుక అప్పుడైనా స్నానాలు చేసుకోవచ్చు. అంతేకాని అతి దూర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు అక్కడికి వెళ్ళి తీరాలి అని కాకుండా వెళ్ళగలిగితే అవకాశం ఉంటే, అక్కడ సౌకర్యాలు ఉంటే వెళ్ళవచ్చు, లేకపోతే ఆ తర్వాత వచ్చే పుష్కరాలు అయిన స్నానాలు చేయవచ్చు. ఈ రకంగా మనం కుంభమేళాలో పవిత్రమైన స్నానాలు చేసి మనం ఇంకా ఇతోధికంగా ఆధ్యాత్మికంగా సాగిద్దాం. ఆధ్యాత్మిక భావం అంటే ఏంటి? మనం ప్రశాంతిని పొందడం.
అందుకని ప్రశాంతంగా ఉండే పద్ధతిలో మనం చేయాలి తీర్థయాత్రలన్నీ కూడా. హడావుడి హడావుడిగా చేసుకుంటూ ఉంటే మనకు ప్రశాంతి లేకపోతే వెళ్ళామండి తీర్థయాత్రకని వస్తే ఎందుకు వెళ్ళినట్లు? కనుక ప్రశాంతి ముఖ్యం. దానికోసం చూసుకుని ఎవరికి ఇబ్బందులు లేకుండా ఇలాంటి పర్వాల్ని మనం చక్కగా ఉపయోగించుకుని ఇతోధికంగా మన అభివృద్ధిని సాధిద్దామని తెలియజేస్తున్నాను. స్వస్తి.